హాయ్ అండి, welcome to 90s food. పల్లీలు బెల్లంతో తయారు చేసే చిక్కీ మీకు సరిగ్గా రావట్లేదా? ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా చాలా సింపుల్, చాలా టేస్టీగా, చాలా మెత్తగా వస్తాయి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా. ముందుగా నేను ఇక్కడ అర కేజీ పైనగా పల్లీలు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి కొద్ది కొద్దిగా వేసి వేయించాలి. నేను ఇక్కడ సిమ్లో పెట్టి వేయిస్తున్నాను. కావాలంటే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి అయినా వేయించవచ్చు. సిమ్లో పెట్టి వేయించడం వల్ల లోపలి భాగం వరకు వేగి చాలా టేస్ట్గా ఉంటాయి. కాబట్టి సిమ్లో పెట్టి వేయించడానికి మాత్రమే ట్రై చేయండి. ఇప్పుడు వేయించిన వాటిని ఒక ప్లేట్లోకి కానీ చాట్లోకి కానీ తీసుకోండి. నేను ఇక్కడ చాట్లోకి తీసుకుంటున్నాను. అదే పాన్లో నెయ్యి వేసి నెయ్యి కరగనివ్వాలి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ముందుగా రెండు భాగాలుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసి వేయించాలి. జీడిపప్పు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే ఎముకలు ఆరోగ్యాన్ని మరియు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, శక్తిని అందిస్తుంది, జీవక్రియను మెరుగుపరుస్తుంది. కాబట్టి జీడిపప్పు తినడం వల్ల ఆరోగ్యానికి ఎన్ని ప్రయోజనాలు కదండి. అప్పుడప్పుడు ఇలా వేయించి పిల్లలకి పెట్టండి, చాలా శక్తిని ఇస్తాయి జీడిపప్పు. ఇలా వేయించిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టాలి. అదే ప్యాన్లో రెండు ముక్కలుగా కట్ చేసిన బాదం పప్పుని కూడా వేసి వేయించాలి. బాదం పప్పు తినడం వల్ల ప్రోటీను, ఫైబరు, విటమిన్లు ఏ, బి, ఎఫ్ ఉండడం వల్ల ఖనిజాలు అధికంగా ఉంటాయి. మెదడుకు మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది బాదం పప్పు. కాబట్టి ఇలా వేయించి పెట్టడం వల్ల పిల్లలకి చాలా మంచిదండి. ఇలా వేయించిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇవి పక్కన పెట్టాలి. మరి ఎండు కొబ్బరి అదే పాన్లో వేసి సన్న ముక్కలుగా కట్ చేసి వేయించాలి. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎండు కొబ్బరి తినడం వల్ల శక్తిని అందిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచడానికి చాలా పనిచేస్తుంది. కాబట్టి ఎండు కొబ్బరి కూడా తీసుకోవాలి. ఇప్పుడు పల్లీలు ఎలా శుభ్రం చేసుకోవాలో, వాటికున్న పొట్టును ఎలా తీయాలో సింపుల్గా ఈ వీడియోలో చూద్దాం. పల్లీలకున్న పొట్టుని పోవడానికి చపాతీ కర్ర, చపాతీ చేసే కర్ర ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇలా తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చపాతీ చేసినట్టు రుద్దితే శుభ్రంగా పోతుంది. పల్లీలు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే కాల్షియము పుష్కలంగా ఉండటం వల్ల ఎముకలను బలంగా పరుస్తుంది, అలాగే శక్తిని అందిస్తుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది. కాబట్టి ఇది ఎవరైనా తీసుకోవచ్చు పల్లీలు. ఇలాగా అన్నిటినీ శుభ్రంగా చేసిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇలా గిన్నెలోకి తీసుకొని ముందుగా వేయించిన ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసి అన్నీ కలిసేంత వరకు కలిపి పక్కన పెట్టాలి. ఇప్పుడు నేను ఇక్కడ నాకు అన్నీ కలిసి కేజీ వరకు అయినాయి. నేను ఇక్కడ బెల్లము కేజీ వరకు తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తింటే కేజీన్నర వరకు తీసుకోవచ్చు. ఇలా బెల్లము అంతా శుభ్రంగా మెత్తగా దంచాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా అన్నిటినీ చిన్న చిన్న ఉండలుగా కొట్టాలి. లావు ఉండలుగా ఉంటే తొందరగా కరగదు కాబట్టి ఇలా సన్నగా కొట్టాలి. అది కేజీ అండి. ఇది ఒక వేరే ప్యాకెట్లో ఉంది, పావు కేజీ వరకు ఉంటుంది. ఇది కలిపి మొత్తము వేసాను. ఇప్పుడు ఇది ఒక ఎత్తుటి గిన్నె కానీ లేదా వెడల్పుటి పాత్ర ఉంటే వేసి ఒక టీ గ్లాస్ నీళ్ళు వరకు వేసి నీళ్ళు కలిసేంత వరకు కలపాలి. టీ గ్లాస్ వరకు సరిపోతాయండి, మరి ఎక్కువ వేయకండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లం వేసిన గిన్నెను పెట్టి హైలో పెట్టి ఉడికించాలి. బెల్లం కరిగేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు 4-3 యాలుక్కాయలు తీసుకొని దంచి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పల్లీలలో వేయాలి. ఇప్పుడు పాకానికి వచ్చే ముందుగా ఒక ప్లేట్లో చల్లని నీటిని తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి పాకం వచ్చేంత వరకు. పాకు ఉడికేటప్పుడు మంచి సువాసన వస్తుందండి. బెల్లం పాకం చాలా బాగుంటుంది ఆ స్మెల్. ఇప్పుడు మరొకసారి చూసుకొని మనం పాకం రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలాగా పాకము ఒక ప్లేట్లోకి నీళ్ళల్లో వేసిన తర్వాత ఇలా గట్టిగా వస్తుంది. మనం ఆ పాకం ముద్దయిన తర్వాత ప్లేట్కి వేస్తే సౌండ్ వస్తుంది, రాయి కొట్టినంత సౌండ్గా వస్తుంది. ఆ సౌండ్ వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా పాకం రెడీ అయినట్టు. అలా రెడీ అవుతేనే మనకి తొందరగా సెట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకం కింద పెట్టుకొని ఇందులో 4-5 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల మనం పప్పు చెక్క చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి, యాలుక్కాయలు ఇవన్నీ వేసి అవి పాకంలో కలిసేంత వరకు కలపాలి. ఇప్పుడు ప్లేట్ కానీ లేదా బియ్యపు సంచి లాంటిది ఉన్నా పర్లేదు, దానికి నెయ్యి రాసి ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. నేను ఆ వీడియో డిలీట్ అయిపోయింది, ఆ వీడియో చూపించలేదు. ఈ ముందుగా మిశ్రమాన్ని దాని మీద వేసి ఒక అర్ధగంట పాటు వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత ఇలా లేపితే శుభ్రంగా లేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో నాకు. మీరు కావాలంటే చాక్తోటైనా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ అలా ఏం చేయట్లేదు. ఇలాగా అన్నిటినీ తీసుకొని ఒక స్టోరేజ్ బాక్స్లో స్టోరేజ్ చేసుకొని నెలవంత వరకు తినొచ్చు. అంతేనండి, చాలా చాలా సింపుల్ పల్లీల బెల్లంతో తయారు చేసిన పప్పు చెక్క. ఒకసారి ట్రై చేయండి. Thank you.